మూడు స్పెషల్ మిల్ సార్ రండి రండి ఆకలి మండిపోతుంది కాఫీ అడిగితే టీ ఇచ్చావా రెండే కాదే ఇదే వడ్లకు పోసే కుడితే కాఫీ బాగోపోతే కప్పు ఏం చేసిందయ్యా అయ్యా మేనేజరు కాఫీ ఖరీదు అరవై పైసలు కప్పు సాసరు ఐదు రూపాయలు కలిపి బిల్ రాశాయి దరిద్రం ఇదేంటిండి రోజు మీరు తినే తిండి ఇదేనా రోజు తినేది మామూలే ఇది స్పెషల్ భోజనం దొరకా ఎంతటా మూడు కలిపా ఒక్కోటి ఈ పాపిస్టు కూడా కాకలు కూడా తినవు పుణ్యక్షేత్రంలో ఇలాంటి తిండి పెట్టి ఉండవు యాత్రకు వచ్చిన వాళ్ళు భక్తితో దేవుణ్ణి చూడ్డానికి వస్తారు తప్ప తిండిలో వంకలు పెట్టడానికి కాదు పైగా మా భోజనం దేవుడు నైవేద్యంతో సమానం ఆ గ్రహం ఇక్కడ కూడా దాపించిందేమిటండి యాత్రకే ఈ హోటల్ ప్రొపరేటర్ ఆయనే ఈ సంగతి తెలిసే నన్ను ఇక్కడ తీసుకొచ్చారా అవును ఈ ఊరు మొత్తానికి ఇదే బెస్ట్ హోటల్ మరి పదండి పోరా పచ్చి పోదా దుర్గా అర్ధంతరంగా ఎక్కడ పోతాం చెప్పు పళ్ళకాటలోకి లేదా పారుబడ కథలో ఇక్కడ ఒక జనం కూడా ఉండను మేనేజరు రూమ్ ఖాళీ అవుతుంది బిల్లు తయారు చేసి చేశానండి ఇంకోరికి అద్దెకిస్తే ఒక్క రోజులో రెండు రోజులు అద్దెకి ఇట్టుబాటు అవుతుందండి ఇదిగో మా బిల్లు అరవై రూపాయల రోజు గద్దె ముప్పై రూపాయలు రెండు పూట్ల భోజనానికి ముప్పై రూపాయలు మొత్తం అరవై రూపాయలే కదమ్మా ఆ చెత్త భోజనానికి అంత ఛార్జీలా అసలు మేము తినండి మేము వద్దన్నా ఏమిటి తిన్నా మా అన్న ఛార్జీలు మాత్రం తప్పవు మేము చేస్తా ఇవ్వకున్న చోటు చెప్పుకోండి നമ്മ അതൊക്കെ സ്ഥലമേ രാമചന്ദ്ര పాలు వద్దు పాపాలు వద్దు కాస్త కోపం తగ్గించుకోమ్మా ఆ హోటల్ నుంచి బయటపడ్డాం కదా ఆ హోటలే కాదు ఈ ఊళ్ళోంచి పడితే గాని పచ్చి మంచి ఇది మరీ బాగుందమ్మా మొహం మీద కోపం వచ్చి ముక్కు కోసుకున్నట్టు ఆయన మీద అలిగి మనం కడుపు మార్చుకుంటేలా పళ్ళు వచ్చాయిగా మీరు తినండి ఏడ్చినట్టే ఉంది నిన్ను పస్తు పెట్టి నేను ఎలా తింటాను హోటల్ ఉందా అండి కట్టేసి ఉంటారు ఉంటే అమ్మా ఆ హోటల్కి వెళ్ళారంటే ఆరిపోతారు తిరిగి ఇంటికి వెళ్తానికి కూడా కానీ పాపకి తీసుకోము అయ్యా దర్శనం చేయించే పుచ్చి నాది ఈలోగా మాడు వంట చేస్తుంది నాకేం పట్టే పుణ్యం పురుషార్థోనం మనకు మాత్రం ఆకలి లేదు మీ కోపంతో కడుపు మండిపోతోంది నాకు ఆకలితో కడుపు కాలిపోతోంది గుమస్తా గారు అమ్మా ఈ పది రూపాయలు పట్టుకెళ్ళి కాస్త ఉప్పు పప్పు పట్టండి ఇక్కడ ఉన్నట్టు వస్తానమ్మా పంట చాలా బాగుందమ్మా మరి మావిడి అమృత పాకలతో ఉన్న వేడ చేసిన అన్నదానానికి విలువ కట్టలేం ఇందా చేర కొనుక్కోమ్మా అబబే పర్వాలేదు హోటల్లో తింటే మాత్రం తక్కువ అవుతుందా సంతోషంగా ఇచ్చింది వద్దనకూడదు తీసుకోమ్మా ఎంత డబ్బు పోసినా ఇంత రుచికర భోజనం దొరుకుతుందా పిల్లొస్తాను పంట చాలా బాగుందమ్మా హోటల్లో తింటే మాత్రం ఇంతకన్నా తక్కువ అవుతుందా చిన్న తిరిగిపోయినా ఛార్జీలు కట్టాల్సిందే ఆ చెత్త భోజనానికి అంతంత ఛార్జీలా రండి రండి లాంచ్ రోజులకు వచ్చేసింది పిన్ని గారు మంచికో చెడుకో నాకు ఆలోచన వచ్చింది నీకెప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి కానీ చెప్పు నేను ఈ ఊళ్ళో ఓట్లు పెడితే నువ్వా నువ్వు హోటల్ పెడతావా ఏ తప్ప నేరా ఆ పెద్దైన చెత్త భోజనం అమ్మి భక్తుల నోట్లో మట్టి కొట్టి వేలకు వేలు దోచుకుంటున్నాడు నేను శుభ్రమైన భోజనం పెట్టి గౌరవంగా పది రూపాయలు గడించుకుంటాను ఊహ మంచిదే కానీ న్యాయ ఒప్పుకుంటాడాకేమైనా మర్చిపోయిందా పోలేదు ఇప్పుడే వచ్చింది ఏమిటి ఆడది హోటల్ నడిపిందంటే నలుగురు నవ్విపోతారు నవ్వే వాళ్ళు ఏడ్చే వాళ్ళు ఎప్పుడు ఉంటారు ఏ చదువుకున్న అడుపులు ఉద్యోగాలు చేయడం లేదా నాకు వచ్చిన విద్య ఇది ఇటు ఇల్లు నడపాలి రేపు పరీక్షలోనే శాంతికి పెళ్లి చేయాలి కట్నానికి కాపోయినా ఖర్చులకైనా పది రూపాయలు ఉండద్దు మళ్ళీ ఇప్పుడు పట్నం పోతే అప్పణాలు వడియాలు అమ్ముకోవడమే కదా ఆ మాట రైతే వాటితో పాటు కాస్త పప్పన్నం పెరుగు వడ్డిస్తే తప్పేమిటి అంటావు ఈ మాట రైటేలే ఆలోచించు బాబు ఇన్నాళ్ళు మీ బాబాయ్ హోటల్ కి సేవ చేస్తున్నావు ఇవాళ నుంచి నీ సొంత హోటల్కి నువ్వే యజమానివై బండి నడుపుతావు అంటే పని మాత్రం ఆవిడది పైపెత్తం అంతా ఇదే కదా సరే అన్ని తెలిసిన మీరు కూడా సరేనంటే ఏమనే చెప్పేదేముంది మేనేజరు సార్ ఏమిటయ్యా ధర్మ సత్రం మీద పూటకోళమ్మ హోటల్ వెలిసింది మరే చిత్రంగా ఉందండి సత్రం అంతా చెత్తతో ఎంగిలాకులతో అపవిత్రం అయిపోదు ఇది ట్రస్టీల్ దాకా వెళితే కుమస్తా గారు ఉద్యోగం ఊరిపోతుంది పాపం గుమస్తా గారు అమ్మా దేవుడి పేరు చెప్పి భక్తులు తినే కిరాయి హోటల్ పేటరే కదా చెప్తాం అవి చూసి దేవుడే బాధపడి కల్లో కనపడి ఈ హోటల్ పెట్టించాడని చెప్పండి మరిచేవా రావు ఆకాశం మీద ఉమ్మేస్తే మొహం మీదే పడుతుంది ఎవరి నుంచి వచ్చారమ్మా పిఠాపురం అండి భోజనం అది సరిగ్గా ఉందండి ఓ ఉన్నాయి ఒక్కటి సరిగ్గా ఉండి చావు ఎవరిన్నా పొరపాటు ఉందండి అదే ఏం లేదమ్మా ఇలాంటి హోటల్ మా ఊళ్ళో ఉంటే ఇంట్లో వంట మానేసి అందరూ అక్కడే తినేవాళ్ళం అన్నం మిగులుతోంది కదా రేపు స్పెషల్ పులిహార చేయించు ఈ బోండా బజ్జీ రెండు కలిపి స్పెషల్ వడ వేయించు చెప్తాం ఇదిగో కాస్త రేట్లు పెంచు స్పెషల్ అన్నాక రేట్లు పెంచకపోతే నాచరేకం ఆ క్యారేజ్ ఎక్కడిదిరా మేమే దుర్గా రాశి తెచ్చుకున్నాం బయట నుంచి భోజనాలు తెప్పించడానికి వీలు లేదండి అది మా రూల్స్ మీ దరిద్ర ఇక సార్ బాబు నమస్కారం మీకు వంద నమస్కారాలు ఆ క్యారేజ్ పట్టుకొని ఆ హోటల్ పోండి మా రోజులో వెళ్తాం ఏటే అన్నదాత సుఖీభవ డబ్బు పుచ్చుకొని పెట్టాను ఇందులో దానమే ఉందండి అయ్యా మీరు పుచ్చుకున్న రేటుకి పెట్టించిన విందుకి బేరీజు వేస్తే ఇది మహాదానమే అనిపిస్తుంది ఇంత చౌకగా పెట్టేస్తే మీకు నష్టం రాదు సార్ వస్తుంది సార్ ఎందుకు రాదు కానీ అవతల పోటీ జాస్తి అయినప్పుడు వాళ్ళని పరగొట్టేదాకా కాస్త ఇలాంటివి తప్పవండి కానీ మనలో అనమాట ఎంత పోయినా పదేళ్ల లాభంలో కాస్త సొట్టే కదండి అంటే అవతల హోటల్ దివాలా తీస్తే అంతే కదా వాళ్ళు డేరా గానే మనం రేట్లు పెంచేస్తాం క్వాలిటీ దించేస్తాం నష్టం ఏం పొరసా అదేనండి బిజినెస్ తమదేం బిజినెస్ మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళం ఏదో పెద్దవాణ్ణి బుద్ధి గడ్డి తిని ఈ పొరపాటు చేశాను నన్ను రచ్చకెక్కించకండి తమకే లోటు రానివ్వను తింటే తమరు తినాలి లేకపోతే నేను తినాలి కానీ మంచి గవర్నమెంట్ వాడు ఎందుకండి మీరు అనుకున్నట్టు నేను గడ్డి గడిచే రకం కాదు మిస్టర్ సుబ్బారావు రత్నం రకమైన పుస్తకాలు తీసేసి గడ్డి సీల్ చేయండి బకాయి కట్ కారణంగా భూసం విలాస్ హోటల్ని రావు గారి ఇంటిని ఆటలో ఉన్న సరుకు సామగ్రి యావత్తు సహా రేపు ఆదివారం ఉదయం పది గంటలకి యావ వేస్తున్నారంటూ సలహా లక్ష పైలకు విలువ చేసే హోటల్ నేను ఎక్కడ కొనగలను అమ్మా ఈ వేళ మీకున్న మంచి పేరు పరపతి ఈ ప్రాంతాల్లో మరి లేదు లేదు రావు గారు పోగొట్టుకున్నవి మీరు సంపాదించుకున్నవి అవే మీరు సరే అనండి పది రూపాయలు మీరు పెడితే తొంభై రూపాయలు నేను బ్యాంక్ ద్వారా అప్పిప్పిస్తాను ఆ రోజుల్లో రావు గారికి సేవలన్నీ చేసి పెట్టింది ఏనండి వారి ఉప్పు తిన్నారు అమ్మమ్మ ఇప్పుడు వారి కుబేరుడు పూచి ఉన్నా అప్పే కాదు ఉప్పు కూడా పుట్టదండి నా మాట మీరు అదిగో మహాలక్ష్మి శిబిరం కూడా వచ్చింది శ్రీ పండిభూషణరావు గారి నివాస గృహము వారి భూషణ్ గలాస్ హోటల్

మరొక్క రూపాయి లక్ష ఒక్క రూపాయి అయిపోయి ఎవరు పలకరా లక్ష ఒక రూపాయి ఒకటోసారి రెండోసారి మూడోసారి లక్ష ఒక్క రూపాయి ధరకు శ్రీమతి కనకదుర్గమ్మ గారి పేర పాటను ఖాయపరచడమైనది మేనేజర్ గారు అమ్మా ఈ హోటల్ పాత యజమాని వెంటనే ఖాళీ చేయక్కర్లేదు తగిన వసతి దొరికే వరకు ఇక్కడే ఉండటం చెప్పండి మేనేజర్ ఏనుగు బతికినా చచ్చినా ఒకటే అని చెప్పు దేహి అనే కర్మ ఈ పణిభూషణ రావుకి ఎప్పుడు పట్టదు చూస్తాను ఈ జోరి అంతవరకు చూస్తాను నడమంత్రపు సిరి నరాల మీద కురుపు అన్నారు ఇంకోసారి చెప్తా అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రం కాస్త పోయిందని పిబీరావు గోతులు దబ్బేవాడు కిందకు పోతాడు గోపురాలు కట్టేవాడు నీళ్ళకి వెళ్తాడు